పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఒక దశాబ్ద కాలం దాదాపుగా ఇంకొక వారం పది రోజుల్లో పూర్తి అవుతున్న సందర్భంగా ఉపాధి కల్పన రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధించిన విజయాలు, ఎందుకంటే గత పది సంవత్సరాల కాలంలో ఇప్పటిదాకా కూడా కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో జరిగిన ఉపాధి కల్పన తప్ప congress ప్రభుత్వం గత నాలుగైదు నెలలుగా వచ్చిన తర్వాత, ఐదు నెలల తర్వాత వచ్చిన తర్వాత కొత్తగా జరిగిందైతే ఏమీ లేదు. కాబట్టి ఈ దశాబ్దంలో తెలంగాణ యువతకు మాకు బాధ్యత ఉంది చెప్పేది. ఎందుకంటే ఉద్యమ కాలంలోనే చెప్పింది మేము, నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడింటి ప్రాతిపదికనే తెలంగాణ ఉద్యమం ఆనాడు జరిగిన విషయం మనందరికీ కూడా తెలుసు. అందుకే తెలంగాణ యువతకు, తెలంగాణలోని ప్రతి తల్లి తండ్రికి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించిన ప్రగతి, తెలంగాణ రాష్ట్రం ముఖ్యంగా ఉపాధి కల్పన రంగంలో సాధించిన విజయాలను ఒక్కసారి తిరిగి గుర్తు చేయాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. కాబట్టి మీ ద్వారా వారి దృష్టికి కొన్ని విషయాలు నేను తీసుకొని పోయే ప్రయత్నం చేస్తాను. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యథేచ్ఛగా తెలంగాణకు రావాల్సిన ప్రభుత్వ ఉద్యోగాలలో, తెలంగాణకు రావాల్సిన ఉద్యోగాల విషయంలో తీవ్రమైన వివక్ష, తీవ్రమైన ఏదైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని నిరసిస్తూ ఎన్నో సందర్భాలలో కేసీఆర్ గారు, అదేవిధంగా టీఆర్ఎస్ నాయకత్వం ఆనాడు పెద్ద ఎత్తున ఉద్యమాలు, చివరికి ఫ్రీ జోన్ హైదరాబాద్ అని తీసుకొస్తే దాన్ని నిరసిస్తూ ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసిన విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని, రాష్ట్రపతి ఉత్తర్వులని యథేచ్ఛగా వారి ఇష్టానుసారంగా ఆనాటి అప్పటి congress ప్రభుత్వం కానీ అప్పటి ప్రభుత్వాలు కానీ తుంగలో దొక్కినాయి, ఉల్లంఘించినాయి. జిల్లాల్లో జోనల్ సిస్టంలో ఆనాడు నాన్ లోకల్ కోటా, నిజానికి జనరల్ కోటా అది, దాన్ని నాన్ లోకల్ కోటాగా ఆనాడు అన్వయిస్తూ దానికి నాన్ లోకల్ అనే ఒక నిర్వచనం చెప్తూ తెలంగాణ యువతకు తీవ్ర అన్యాయం చేసింది ఆనాటి అప్పటి సమైక్య పాలకులు. కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈరోజు నేను congress నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని ఈ విషయంలో సవాల్ చేస్తూ ఉన్నా. భారతదేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో అటెండర్ నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా తొంభై ఐదు శాతం ప్రభుత్వ ఉద్యోగాలు స్థానిక పిల్లలకే ఇచ్చే రాష్ట్రం తెలంగాణ తప్ప మరొకటి ఉన్నదా? దయచేసి ఉంటే తెలంగాణ యువతకు చెప్పాలి అని చెప్పి నేను congress నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని సవాల్ చేస్తా ఉన్నాను. ఎందుకు congress బీజేపీ అంటున్నా అంటే ఈ రెండు పార్టీలే మరి భారతదేశంలో డెబ్బై ఐదేళ్లుగా రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ అధికారాన్ని చెలాయించింది, అధికారాన్ని అనుభవించింది, ఈరోజు కూడా అనుభవిస్తున్నది. ఇప్పటికి కూడా భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అధికారాన్ని నిర్వహిస్తున్నది ఈ రెండు పార్టీలే కాబట్టి నేను చెప్తా ఉన్నా. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము చివరికి ప్రెసిడెంట్ గారి దాకా పోయి, పార్లమెంటుకి పోయి, ఆనాటి అప్పటి ప్రధానమంత్రిని కూడా కలిసి ఒత్తిడి తెచ్చి కొత్త జోనల్ వ్యవస్థను తెచ్చి పాత విధానాన్ని సంస్కరించి అటెండర్ నుంచి మొదలు పెడితే గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా తొంభై ఐదు శాతం ఉద్యోగాలు తెలంగాణలోని స్థానిక పిల్లలకు, స్థానిక యువతకే దక్కే విధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్, ఒకే ఒక్క ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈ ninety five percent local reservation అనేది భారతదేశంలో ఎక్కడా లేదు. ఇది విద్యార్థులు, నిరుద్యోగులు, అదేవిధంగా వారి తల్లిదండ్రులు కూడా, తెలంగాణ ప్రజలు కూడా దయచేసి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది సాధ్యమైంది అంటే కూడా ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ దేశంలో ఎక్కడా లేనిది మన దగ్గరే సాధ్యమైందంటే కేవలం నిరుద్యోగుల బాధ, ఆనాడు నియామకాల గురించి, నియామకాల విషయంలో జరిగిన వివక్షను అర్థం చేసుకున్న ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారే మనం తొలి ముఖ్యమంత్రి కావడం వల్లనే జరిగిన న్యాయం అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక్కసారి మనం గమనించినట్టయితే కేసీఆర్ గారి నాయకత్వంలో మనం సాధించిన విజయాలను మననం చేసుకునే ముందు గతంలో ఉన్న పరిస్థితులు కూడా ఒక్కసారి నెమరేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా కేసీఆర్ గారి ప్రభుత్వం తొమ్మిదిన్నరేళ్ల పాటు ఉంది. కానీ సరిగ్గా మాకంటే ముందు పదేళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో congress ప్రభుత్వం ఉన్నది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా congress ప్రభుత్వమే ఉన్నది. మరి congress ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఇరవై మూడు జిల్లాల్లో, తెలంగాణలోని పది జిల్లాలు, ఆంధ్ర ప్రాంతంలోని పదమూడు జిల్లాలు, ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలోని పదమూడు జిల్లాలు మొత్తం కలిపి పదేళ్లలో వారు ఏపీపీఎస్సి ద్వారా అదేవిధంగా ఇతరత్ర మొత్తం ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ఎంత చేసినారయ్యా పదేళ్లలో congress గణ ప్రభుత్వం అంటే ఇరవై నాలుగు వేల ఎనభై ఆరు పోస్టులు మాత్రమే. యునైటెడ్ ఏపీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాకంటే ముందున్న congress ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు చేసిన మొత్తం నియామకాల భర్తీ కేవలం ఇరవై నాలుగు వేల ఎనభై ఆరు. అందులో తెలంగాణ వాటా నలభై రెండు శాతం అనుకుంటే, ఎందుకంటే ఫిఫ్టీ ఎయిట్ ఫార్టీ టూ రేషియోలో పంపకాలు జరిగినాయి కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ అనుకుంటే తెలంగాణ వాటా తెలంగాణలోని పది జిల్లాలకు దక్కింది కేవలం పదివేల ఎనభై ఉద్యోగాలు మాత్రమే.
మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నా, పదేళ్లలో తెలంగాణకు ఘనత వహించిన congress ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణకు దక్కింది ప్రభుత్వ ఉద్యోగాల్లో నియామకాలు జరిపింది కేవలం పదివేలు. పది సంవత్సరాల్లో పదివేలు అంటే సంవత్సరానికి వెయ్యి ఉద్యోగాలు మాత్రమే. కానీ అదే కేసీఆర్ గారి ప్రభుత్వం ఏం చేసింది? ఇవాళ కొంతమంది మిత్రులు మాట్లాడుతుంటారు, కేసీఆర్ గారు ఉద్యోగ నియామకాలే చేయలేదు, అసలు జరగనే లేదు, ఏమీ కానే లేదు అని మాట్లాడుతూ ఉంటారు. కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఏంది అంటే, కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఇది. ఏం చేసింది? పరిపాలనా అనుమతులు కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కొత్త ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వంలో మేమిచ్చింది మొత్తం అనుమతి రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు. నేను ఈ పేపర్లన్నీ మీకు ఇస్తాను, మీరు అందరూ కూడా చూసుకోవచ్చు, తర్వాత సవివరంగా చూసుకోవచ్చు. రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు అను పరిపాలన అనుమతులు ఇవ్వడం జరిగింది. అందులో ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ జారీ చేసింది రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇందులో నేను ఒకసారి డీటెయిల్గా లిస్ట్ కూడా చెప్తాను. ఇందులో Telangana state public service commission ద్వారా అనుమతి ఇచ్చింది అరవై వేల తొమ్మిది వందల పద్దెనిమిది, నోటిఫికేషన్ జారీ చేసింది యాభై నాలుగు వేల పదిహేను ఉద్యోగాలు, భర్తీ చేసింది ముప్పై ఐదు వేల రెండు వందల యాభై ఉద్యోగాలు. ఇంకా ఒక పద్దెనిమిది వేల ఏడు వందల అరవై ఐదు ఉద్యోగాలు ప్రక్రియలో కొనసాగుతూ ఉన్నాయి. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా యాభై వేల నాలుగు వందల ఇరవై ఐదు ఉద్యోగాలకు అనుమతి ఇస్తే నోటిఫికేషన్ నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై ఏడు ఉద్యోగాలకు జారీ చేస్తే నలభై ఏడు వేల అరవై ఎనిమిది ఉద్యోగాలు భర్తీ చేసినాము. ఒక వెయ్యి ఒక వంద డెబ్బై తొమ్మిది ఇంకా భర్తీ దశలో ఉన్నాయి. గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఒకటి, కొంతమంది మిత్రులు మాట్లాడతారు అసలు టీచర్ ఉద్యోగాల భర్తీ జరగలేదు తెలంగాణలో అని. గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఉద్యోగాలకు అనుమతిస్తే పన్నెండు వేల తొమ్మిది వందల నాలుగు ఉద్యోగాలు భర్తీ చేసినాం. మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు భర్తీ దశలో ఉన్నాయి, సారీ భర్తీ చేసిన ఉన్నాయి. తొమ్మిది వేల రెండు వందల పది భర్తీ దశలో ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సి ద్వారా ముప్పై నాలుగు వేల ఒక వంద ఉద్యోగాలకు అనుమతిస్తే అందులో నోటిఫికేషన్లు జారీ చేసింది ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై నాలుగు, పూర్తి చేసింది భర్తీ చేసింది ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై రెండు, భర్తీ దశలో ఉన్నది ఐదు వేల ఆరు వందల నలభై రెండు. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పద్నాలుగు వేల రెండు వందల ఎనభై మూడు ఉద్యోగాలకు అనుమతిస్తే తొమ్మిది వేల ఆరు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు నోటిఫికేషన్ జారీ చేసినాం. భర్తీ చేసింది రెండు వేల నలభై ఏడు, ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు భర్తీ దశలో ఉన్నాయి.
యూనివర్సిటీ కామన్ బోర్డు, యూనివర్సిటీలను బీఆర్ఎస్ ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసిందని కొంతమంది మిత్రులు మాట్లాడతారు. అన్ని యూనివర్సిటీస్కి ఒక కామన్ బోర్డు పెట్టి చేయాలి, ఒక సిస్టమ్ తేవాలి, రిఫార్మ్స్ తేవాలనే ఉద్దేశంతో కామన్ బోర్డు అని పెట్టాం. దురదృష్టం ఏంటంటే యూనివర్సిటీ కామన్ బోర్డుకు మోకాలు అడ్డం ఒక మోకాలు అడ్డం పెట్టింది గవర్నర్ గారు. ఆ బిల్లుకు మోకాలు అడ్డు పెట్టి అడ్డుకున్నది గవర్నర్. లేకపోతే ఈ పాటికి ఈ నూట ఐదు పోస్టుల భర్తీ కూడా అయిపోయేది. ఇతర సంస్థలన్నీ కలుపుకొని యాభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఆరు అనుమతి ఇస్తే నోటిఫికేషన్ నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి జారీ చేసినాం. అందులో భర్తీ చేసింది నలభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు, కేవలం భర్తీ దశలో ఉన్నది రెండు వందల పంతొమ్మిది. సమ్మరీ చెప్తా ఉన్నా, ఒకసారి వినండి. పదేళ్లలో కేసీఆర్ గారు తొమ్మిదిన్నరేళ్లలో మొత్తం రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది పోస్టులకు అనుమతి ఇచ్చారు ఆ ప్రభుత్వం. ఆనాడు మా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు, భర్తీ చేసింది పూర్తయింది ఒక లక్ష అరవై వేల ఎనభై మూడు, భర్తీ దశలో ఉన్నది నలభై రెండు వేల ఆరు వందల యాభై రెండు. ఏం చేశారు కేసీఆర్ గారు ఉపాధి కల్పన రంగంలో, ప్రభుత్వ రంగంలో? ఇది నేను చెప్పేది ఓన్లీ గవర్నమెంట్ లెక్కలు, గవర్నమెంట్ ఆర్ గవర్నమెంట్ అటాచ్డ్ మరి కార్పొరేషన్లు కానీ లేదా ఇతర సంస్థలు కానీ దానికి సంబంధించి. అయితే ఇక్కడ విడ్డూరం అనిపించేది ఏంటంటే, congress ప్రభుత్వం వచ్చింది, వచ్చినాక revanth reddy గారు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినానని ఊదరగొడుతున్నాడు. వాళ్ళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వాళ్ళ అభ్యర్థులు వాళ్ళ నాయకులు కూడా నిస్సిగ్గుగా అదే అబద్ధాన్ని వల్లవేస్తూ ఉన్నారు. నేను మిత్రులందరినీ కోరేది ఏమంటే, నేను congress మిత్రుల్ని కోరుతా ఉన్నా, మీరు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవమే అయితే ఏ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చినారు, ఏ తేదీన నోటిఫికేషన్ ఇచ్చినారు, ఏ తేదీన రాత పరీక్ష పెట్టినారు, ఎప్పుడు మరి పరీక్షలు పూర్తయినాయి, ఎప్పుడు మరి అపాయింట్మెంట్ లెటర్లు వచ్చినాయో ఒక్కసారి తెలంగాణ నిరుద్యోగులకు చెప్పాలని చెప్పి నేను వారిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక వారు చెప్పరు కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఇవాళ revanth reddy ఇచ్చిన ముప్పై రెండు వేల ఉద్యోగాలని చెప్పి ఏదైతే పచ్చి అబద్ధం చెప్తున్నాడో ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటూ కూడా తెలంగాణ యువతను ఇవాళ అమాయకులు, వీళ్ళకి తెలివి లేదనుకొని ఇష్టం వచ్చినట్టు revanth reddy గారు అబద్ధాలు చెప్తున్నాడో, ఆ విషయంలో revanth reddy గారి దుర్మార్గాన్ని బట్టబయలు చేసే ఇది ఉద్యోగుల, ఆయన చెప్పిన ఉద్యోగాలు, ఆయన ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటున్న వాటికి పరీక్షలు ఎప్పుడు జరిగినాయి, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చిందో నేను చెప్తాను మీకు. గురుకులాల్లో టీజీటీ అదేవిధంగా పీజీటీ తొమ్మిది వేల రెండు వందల పది ఇది పోస్టులు మొత్తం ఆనాడు మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గవర్నమెంట్. పరీక్షలు నిర్వహించింది ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ గవర్నమెంట్. కానీ ఫలితాలు విడుదలైంది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో revanth reddy గవర్నమెంట్ వచ్చినాక ఫలితాలు విడుదలైనాయి. అంటే ఈ పోస్టులను కూడా తన ఖాతాలో వేసుకోవడం అనేది నిజంగా ముఖ్యమంత్రి revanth reddy యొక్క రాజకీయ దివాలా కోరుతనానికి, తెలంగాణ ప్రజల చైతన్యం చాలా తక్కువ అని చెప్పి ఆయన అంచనా వేస్తున్నాడనడానికి ఇదొక సంకేతం. ఇంకొక మాట, పోలీస్ శాఖలో పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా నోటిఫికేషన్ ఇచ్చింది ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూ, అంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో పోలీస్ శాఖలో పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గవర్నమెంటు. పరీక్షలు నిర్వహించింది జూన్ రెండు వేల ఇరవై మూడులో, ఫలితాలు వచ్చింది అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడు. కానీ అప్పటికే ఎన్నికల కోడ్ వచ్చింది. కాబట్టి పోలీస్ శాఖలో కానిస్టేబుల్ ఉద్యోగాల నియామకం మొత్తం పదిహేడు వేల ఐదు వందల పదహారు పూర్తయింది మొత్తం కేసీఆర్ గవర్నమెంట్లోనే. కానీ ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆ రోజు మేము ఆ కాగితాలు ఇవ్వలేకపోయినాం. ఇవాళ ఆ కాగితాలు ఈయన ఇచ్చి నేను ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పి బుకాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. స్టాఫ్ నర్సులు ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చింది డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు, December two thousand twenty two. పరీక్షలు నిర్వహించింది August second two thousand twenty three. అంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇవన్నీ పూర్తయినాయి. రిజల్ట్ ఎప్పుడు వచ్చింది కాకపోతే డిసెంబర్ ఇరవై మూడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ. అంటే డిసెంబర్ ఏడు నాడు congress గవర్నమెంట్ వస్తే ఒక పదహారు రోజుల తర్వాత ఈ రిజల్ట్స్ వచ్చినాయి. ఈరోజు అవి నేను ఇచ్చినా అని చెప్పి revanth reddy గారు బుకాయించే ప్రయత్నం చేస్తున్నారు. అదే మాదిరిగా ఎస్ఐ ఏఎస్ఐ పోస్టులు ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూలో నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ త్రీలో పరీక్ష పూర్తవుతే ఫలితాలు August seventh two thousand twenty three వచ్చినాయి. కొన్ని న్యాయపరమైన చిక్కుల వల్ల వాటికి మేము నియామక పత్రాలు అందజేయలేకపోయినాం. ఇవాళ ఐదు వందల ఎనభై ఏడు కూడా నేను ఇచ్చినా అని చెప్పి revanth reddy గారు మొత్తం ఏదైతే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తుండో దాని యొక్క పూర్తి వివరాలు ఇది నేను మీకు అందజేస్తాను. ముప్పై రెండు వేల ఐదు వందల పదిహేడు. ఈ లెక్క ఎందుకు చెప్తా ఉన్నా మీకంటే, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాల భర్తీ పూర్తి చేసినాం, పత్రాలు ఇచ్చినాం, వాళ్ళందరూ ఇప్పుడు జీతాలు కూడా తీసుకుంటా ఉన్నారు. వాటితో పాటు ఈ ముప్పై రెండు వేల ఐదు వందల పదిహేడు ఉద్యోగాలు కూడా కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చినాయి. అంటే మొత్తం కలిపితే ఒక లక్ష తొంభై రెండు వేల ఆరు వందల పైచిలుకు ఉద్యోగాలు కేసీఆర్ ప్రభుత్వంలోనే భర్తీ పూర్తయినాయి. ఇది కాకుండా ఇది కాకుండా ఇది కాకుండా ఇంకా ఇంపార్టెంట్ పాయింట్, ఇది ఇంకొక మాట, మీకు ఏమైనా అనుమానం ఉంటే ఏ డిపార్ట్మెంటు ఏందని మొత్తం వివరాలు ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్లో ఎంత పూర్తయింది, టీఎస్పీఎస్సీ ద్వారా ఎంత, టీఎస్ ఎల్పిఆర్బి ద్వారా ఎంత, అదేవిధంగా రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ల ద్వారా ఎంత, మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఎంత, డిఎస్సి ద్వారా ఎంత, మొత్తం అన్ని వివరాలు ఉన్నాయి. నేను సోషల్ మీడియాలో కూడా పెడతాను, మీకు కూడా కాపీస్ ఇస్తాను, దయచేసి చూసుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది మాత్రమే కాకుండా ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఒక లక్ష అరవై వేల పైచిల్కు ఉద్యోగాలేమో ఆనాడు మేము భర్తీ చేసి కాగితాలు ఇచ్చినాం. ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇప్పుడు పూర్తయినది, ఇంకా మిగతాయి ఇప్పుడు revanth reddy చేయాల్సిన పని ఏంటంటే మేము ఇచ్చిన పరిపాలనా అనుమతులు రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలకి, అది కూడా కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన పరిపాలనా అనుమతులే. కాబట్టి ఇవి కూడా పూర్తి చేసినా కూడా ఇవి డెఫినెట్గా మరి తెలంగాణ నిరుద్యోగులు గుర్తించాల్సింది. ఇది అన్నీ కూడా కేసీఆర్ గవర్నమెంట్ చేసింది. ఇది ఎందుకు చెప్తా ఉన్నా ఇదంతా అంటే, congress ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మొత్తం చేసింది సంవత్సరానికి వెయ్యి ఉద్యోగాల నియామకాలు. కానీ అదే కేసీఆర్ గవర్నమెంటు ఇవాళ ఒక లక్ష అరవై వేలే చేసింది అనుకుందామంటే కూడా సంవత్సరానికి తొమ్మిదేళ్లలో, తొమ్మిదిన్నర ఏళ్లలో సంవత్సరానికి దాదాపు పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు లెక్క. పోనీ ఒక లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు తీసుకుందాం, తొంభై నాలుగు వేల ఉద్యోగాలు తీసుకుందామంటే సంవత్సరానికి దాదాపు పంతొమ్మిది వేల నల నాలుగు వందల ఉద్యోగాలు ఇచ్చినట్టు లెక్క. వెయ్యి ఉద్యోగాలు ఎక్కడ, సంవత్సరానికి పదహారు వేలు లేదా పంతొమ్మిది వేల ఉద్యోగాలు ఎక్కడ? అంటే ఎంత స్పీడ్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తేవడమే కాకుండా జోనల్ సిస్టంలో స్థానికులకి అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ విషయాలు మేము తెలంగాణ యువతకి, ముఖ్యంగా తెలంగాణలోని పిల్లలకు సక్సెస్ఫుల్గా చెప్పుకోలేకపోయినాం. జరిగింది ఉద్యోగ నియామకాలు congress గవర్నమెంట్తో పోలిస్తే పదహారు రెట్లు ఎక్కువ, పంతొమ్మిది రెట్లు ఎక్కువ అనే మాటను సమర్థవంతంగా మేము చెప్పుకోలేకపోయినాం. వీటితో పాటు ఇవేమో గతంలో ఇచ్చిన టోటల్ ఉద్యోగాలు, అదే మాదిరిగా ఇప్పుడు revanth reddy చెప్పిన ఉద్యోగాలకు సంబంధించింది. ప్రైవేట్ రంగం ఉద్యోగాలు కూడా తెలంగాణ యువతకే పెద్ద ఎత్తున తీసుకొచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. మొత్తం తొమ్మిదిన్నర ఏళ్లలో కొత్త రాష్ట్రం అయినప్పటికీ కొత్త రాష్ట్రం అయినప్పటికీ కొత్త రాష్ట్రం విషయంలో కొన్ని సందిగ్ధాలు, అనుమానాలు ఉన్నప్పటికీ, పెట్టుబడులు తరలిపోతాయని వాదనలు ఉన్నప్పటికీ కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిన అతి గొప్ప పని ఏంటంటే ప్రైవేట్ రంగంలో టీఎస్ ఐపాస్ అనే వ్యవస్థ ద్వారా మేము మొత్తం ఇరవై నాలుగు వేల పరిశ్రమలకు అనుమతులు ఇచ్చాం. ఇరవై నాలుగు వేల పరిశ్రమలు, నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొని రాగలిగినాం. ఇరవై నాలుగు వేల పరి పరిశ్రమలకు అనుమతులు ఇచ్చి నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రత్యక్షంగా ఉపాధికి అవకాశాలు సృష్టించగలిగాము. అంటే టోటల్గా తీసుకుంటే బ్రదర్, ఓవరాల్గా తీసుకుంటే ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ సెక్టర్లో, రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు గవర్నమెంట్ సెక్టర్లో, అంటే ఇరవై ఆరు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు సృష్టించింది తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, నేను ఎన్నికల సందర్భంగా అడిగాను, సరే ఆ రణగుణ ధ్వనిలో చాలామందికి వినబడలేదు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఇంతకంటే ఎక్కువ రిక్రూట్మెంట్ చేసిన ప్రభుత్వం భారతదేశంలో గత పదేళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా ఏదన్నా ఒక్కటి ఉన్నదా భారతదేశంలో? దయచేసి ఉంటే చూపెట్టండి అని congress బీజేపీ నాయకులు నేను అడుగుతా ఉన్నా. మాకంటే ఎక్కువ రిక్రూట్మెంట్ చేసిన ఒక్క ప్రభుత్వం congress ది కానీ బీజేపీది కానీ భారతదేశంలో ఎక్కడన్నా ఉంటే నేను రేపు ఈ టైం కల్లా రాజీనామా చేసి పోతా. ఇది నా ఆఫర్ వాళ్ళకి. ఇది ఎన్నికలప్పుడు కూడా చెప్పాను, రాహుల్ గాంధీకి చెప్పాను, బీజేపీ వాళ్ళకి చెప్పాను, తెల్లారి లేస్తే నోటికొచ్చినట్టు వాగడం కాదు, దయచేసి చూపెట్టండి. దేశంలో తెలంగాణ కంటే బెటర్ పర్ఫార్మింగ్ గవర్నమెంట్ రిక్రూట్మెంట్లో, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో ఏదన్నా ఉన్నదా? ఉంటే దయచేసి చూపెట్టండి, ఆధారాలతో ఇప్పుడు నేను చెప్పినట్టు లెక్కలతో సహా చెప్పండి, సొల్లు పురాణం చెప్పొద్దు అని చెప్పాను. ఇంతవరకు సమాధానం లేదు, ఆరు నెలలుగా సమాధానం లేదు. ఎందుకు లేదు అంటే జవాబు లేదు, తెలంగాణ కంటే బెటర్ పర్ఫార్మింగ్ స్టేట్ లేదు. ఇదంతా నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే తెలంగాణ యువత ఆనాడు సోషల్ మీడియాలో అదేవిధంగా ఇతరత్ర మీడియాల్లో జరిగిన దాడి, ప్రత్యర్థులు చేసిన దుష్ప్రచారం. ఏదో సామెత చెప్తారు తెలంగాణలో, నిజం కడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని. ఈ నిజాలన్నీ మీ దగ్గర చేరే లోపలనే నెత్తి నిండా అబద్ధాలు ఏదైతే నింపి పెట్టినారో దానివల్ల ఇవాళ తెలంగాణ కుంటుపడుతుంది. బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, మాకు ఇబ్బంది ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక, ఈ revanth reddy ప్రభుత్వం వచ్చినాక ఎన్ని మోసాలు, ఒకటి కాదు రెండు కాదు. ఏమన్నాడు revanth reddy? congress రాగానే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. మరి మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏ ఏది మరి ఒక్క నోటిఫికేషన్ అన్న వచ్చిందా? ఒక్కటి. గతంలో మేమిచ్చిన రెండు నోటిఫికేషన్లు, ఒకటి ఒకటేమో మేము గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినాం. ఇస్తే ఎంత గొప్పోడు ఈ ప్రభుత్వం, ఈ revanth reddy అంటే, ఈ congress ప్రభుత్వం ఎంత గొప్పదంటే, ఆనాడు మేము ఐదు వందల మూడు పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినాం. ఇస్తే దాన్ని రద్దు చేసిండు రాగానే. మేము పోనీ ఇంకొక రెండు రెండు వేల పోస్టులు లేకపోతే ఇంకో ఐదు వందల పోస్టులు యాడ్ చేస్తాడేమో అనుకున్నాం. ఏం చేసిండు ఈయన? అరవై పోస్టులు యాడ్ చేసిండు. ఐదు వందల మూడుకు అరవై కలిపి అది నోటిఫికేషన్ ఇచ్చి, నేను నోటిఫికేషన్ ఇచ్చిన గ్రూప్ వన్ అంటే మేము ఇచ్చిన దానికి కలిపింది ఒక అరవై పోస్టులు. రెండోది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఆల్రెడీ డిఎస్సి ద్వారా ఇరవై వేల పైచిలకు రిక్రూట్మెంట్, ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు మేము రిక్రూట్మెంట్ చేసినాం. ఈయన అప్పుడు లొల్లిపెట్టిండు revanth reddy. ఏమన్నాడు? మెగా డిఎస్సి వేస్తా, మొదటి క్యాబినెట్లోనే మెగా డిఎస్సి యాభై వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఫస్ట్ క్యాబినెట్లో వేస్తా అన్నాడు మెగా డిఎస్సి. మరి నేను అడుగుతున్న రేవంత్ రెడ్డిని, congress ప్రభుత్వాన్ని, గ్రాడ్యుయేట్లను ఆలోచించమని కూడా కోరుతా ఉన్నా. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతోని డిఎస్సి మేము నోటిఫై చేస్తే దాన్ని నువ్వు వచ్చి రద్దు చేసినావు. మేము అనుకున్నాం నువ్వు చెప్పినట్టు మరి యాభై వేల ఉద్యోగాలతోని డిఎస్సి ఇస్తావేమో అనుకున్నాం. నువ్వేం చేసినావు మరి? మేము ఇచ్చిన ఐదు వేల ఎనభై తొమ్మిదికి అదనంగా ఐదు వేల తొమ్మిది వందల పదమూడు కలిపి పదకొండు వేల ఉద్యోగాలతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చినాడు. అంటే ఒక్కటంటే ఒక్కటి కొత్త నోటిఫికేషన్ లేదు. రెండు, మేమిచ్చిన నోటిఫికేషన్లను రద్దు చేసి వాటికి ఇంకొన్ని కలిపి కొన్ని కొసిరి అది మళ్ళీ కొత్తగా ఇచ్చింది తప్ప ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా revanth reddy వచ్చినాక ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఇవ్వకపోగా రెండు లక్షల ఉద్యోగాలని చెప్పిన మాటను తుంగలో దక్కే విధంగా job calender అన్నాడు. ఇంతవరకు అది అతి లేదు, గతి లేదు. అదేవిధంగా ఇంకా దుర్మార్గం ఏంటంటే ముఖ్యమంత్రి గారి సహచరుడు, ఆయన డిప్యూటీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, మేము నిరుద్యోగులకి నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అనే మాటనే ఇవ్వలేదు అని నిండు శాసనసభలో పచ్చి అబద్ధం. వాళ్ళ నాయకురాలు ప్రియాంక గాంధీ గారిని పిలిచేమో ఇక్కడ యూత్ డిక్లరేషన్లో నెలకు నాలుగు వేలు అని చెప్పి మాట, కానీ వెంటనే ఉప ముఖ్యమంత్రి గారు శాసనసభలో మాట మార్చి మేము ఉద్యోగాలు ఇస్తామన్నాం కానీ నిరుద్యోగ భృతి ఇస్తామని ఎక్కడ చెప్పాం అని చెప్పి మాట మార్చినారు. ఇవన్నీ కూడా తెలంగాణ యువత, తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ గ్రాడ్యుయేట్లు అందరూ గమనించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు సరే ప్రభుత్వ ఉద్యోగాలు ఎట్లాగూ ఇస్తలేడు, job calender ఎట్లాగూ లేదు, మీకు అర్థమైపోయింది మోసం.
ప్రవేశ పరీక్షలకు, ఎంట్రన్స్ ఫీ టెస్ట్లకు రూపాయి కూడా ఫీజు తీసుకొని అన్నాడు. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు TET, teacher eligibility test fee నాలుగు నాలుగు వందల రూపాయలు ఉండేది. revanth reddy గారు చెప్పినారు, నేను ఒక్క రూపాయి కూడా తీసుకోను, జీరో ఫీజు అన్నాడు. కానీ ఆయన వచ్చినాక టెట్ ఫీజుని నాలుగు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసినాడు. ఇది వాస్తవం. అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈ అన్నింటికీ మించిన దారుణమైన వ్యవహారం ఏంటంటే, బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, మేము కష్టపడి తెచ్చిన ప్రైవేట్ సెక్టర్లో తెచ్చిన పరిశ్రమలు ఇవాళ వాటికి కూడా పాతరేస్తూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం. అక్కడ బాధ అనిపిస్తున్నది. ఫార్మా సిటీ పేరిట పన్నెండు వేల ఎకరాల్లో అద్భుతంగా భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్ద ఫార్మా క్లస్టర్ పెట్టి ఒక ఐదు లక్షల ఉద్యోగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు లక్షల ఉద్యోగాల సృష్టికి మొత్తం రంగమంతా సిద్ధం చేస్తే ఈయన వచ్చి ఫార్మాసిటీ రద్దు అన్నాడు. అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తారట, ఫార్మాసిటీ రద్దు చేసి రియల్ ఎస్టేట్ చేస్తా అని చెప్పి ఈ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. ఇంకా దారుణం, బిల్డర్ల మీద ట్యాక్సులు వేసి, ఇప్పుడు ನೀವು వింటున్నారు, మీరు నేను అందరం వింటున్నాం, ఒకటి బీ ట్యాక్స్ అట, బట్టి ట్యాక్స్, are tax అట, రేవంత్ ట్యాక్సా మరి రాహుల్ ట్యాక్సా తెలియదు, you tax అట, Uttam tax, B tax, R tax, U tax, Bru. ఇదివరకు బ్రూ కాఫీ ఉండే, ఇప్పుడు బ్రూ ట్యాక్స్ వచ్చింది తెలంగాణలో. ఇది కూడా అన్ని అనధికార ట్యాక్సులు, జిఎస్టీ, వ్యాటు, ఎస్జిఎస్టీ లెక్క బ్రూ ట్యాక్స్. అదొకటి కొత్త ట్యాక్స్ వచ్చింది. పాపం బిల్డర్లను సావగొడుతున్నారు. ఎవరి దుకాణం వాళ్ళది, ఎవరు ఎంత దండుకుంటే అంత దండుకోవాలి. ఎందుకంటే అది రక్తం రుచి మరిగిన పులులు కదా వీళ్ళు. పదేళ్ళు అధికారానికి దూరమైనరు. ఇప్పుడు విచ్చల విడిగా ఎవరి దుకాణం వాళ్ళది. రేపో మాపో ఎక్సైజ్ దుకాణం కూడా తెరుస్తారు, జూపల్లి కృష్ణారావు దుకాణం ఇంకోటి చాలా అవుతుందని చెప్తున్నారు. మరి చూడాలా. నేనేమన్నా అంటే ఈ బ్రూ ట్యాక్సులు దీనివల్ల ఏమవుతుంది, ఎవరి పాటికి వాళ్ళు పెట్టుబడిదారుల మీద దాడి చేస్తే నిర్మాణ రంగం కుదేలవుతున్నది. వాళ్ళు అడగండి, హైదరాబాద్లో ఏ బిల్డర్ని అడగండి, ఐదు నెలల్లో బిల్డింగ్ పర్మిషన్లు బంద్ అయినాయండి. ఎందుకు బంద్ అయినాయి? ఎట్లా వస్తాయి మరి పెట్టుబడులు? ఎట్లా జరుగుతుంది ఉపాధి కల్పన? ఈ రకంగా అడ్డగోలుగా పడి దోచుకొని తింటుంటే మేము అర్థం చేసుకోగలం. మీరు ఢిల్లీకి సామంతరాజులు కాబట్టి, మీరు ఢిల్లీకి కప్పం కట్టాలి కాబట్టి, ఆ కప్పం కట్టేందుకు ట్యాక్సులు, ఈ దోపిడీ ఇదంతా మాకు తెలుసు, ముందే చెప్పినాం ప్రజలకి. సరే, అయినా ప్రజలు ఓటేసినారు, మీ అదృష్టం బాగుంది, మంచిదే, సంతోషం.